ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ ట్వంటీ ఎయిట్. వర్ష పక్కన కూర్చొని, ఇప్పుడు చెప్పు, నీకు పెళ్ళి ఫిక్స్ అయింది అన్నావు కదా, ఆ పెళ్ళి నీకు నిజంగా ఇష్టం లేదా అడిగాడు ఆశగా. అవును, నాకు ఆ పెళ్ళి ఇష్టం లేదు, కానీ దాంతో మీకు సంబంధం ఏంటి? అర్థం కానట్టే ప్రశ్నించింది వర్ష. ఇంతకీ నీ పెళ్ళి ఎవరితో అడిగాడు జీవన్. అరుణ్ అంది వర్ష. ఇంతకీ ఎవరు ఈ అరుణ్ అడిగాడు జీవన్. వాడు వాడొక పెద్ద రౌడీ అంటూ తలదించుకుని చెప్పింది వర్ష. రౌడీతో పెళ్ళి నాకు ఇష్టం లేదు, నేను ఈ పెళ్ళి చేసుకోను అని. రౌడీతో పెళ్ళేంటి, నాకు ఇష్టం లేదు, నేను ఈ పెళ్ళి చేసుకోను అని చెప్పొచ్చు కదా అడిగాడు జీవన్. అది అంత ఈజీ కాదు సార్, ఎందుకంటే మా ఆశ్రమం ఉన్న ల్యాండ్ అతను కబ్జా చేశాడు. ఉన్న పలంగా అరవై మంది ఉన్న అనాథ పిల్లలు ఉన్న ఆశ్రమాన్ని తీసేయాలి అని బలవంతం పెట్టాడు. లేదు అంటే అతన్ని నేను పెళ్లి చేసుకుంటే అప్పుడు ఆయన ఆశ్రమంలో అక్కడ ఉండడానికి పర్మిషన్ ఇస్తాను అన్నాడు. అరవై మంది జీవితాలు నడి రోడ్డున పడే కంటే నా ఒక్కదాని జీవితం బలి అయినా పర్వాలేదు అనిపించింది. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను జవాబిచ్చింది వర్ష. సరే అయితే ఇప్పుడు నీకున్న ప్రాబ్లం అదొకటే కదా, వాడు కబ్జా చేసిన ల్యాండ్ మీది అనడానికి మీ దగ్గర ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా అడిగాడు జీవన్. లేదు సార్, అది మా బామ్మగారు వాళ్ళ నాన్నగారికి గిఫ్ట్ చేసిన ల్యాండ్, దాని తాలూకు డాక్యుమెంట్స్ మా దగ్గర లేవు బదులిచ్చింది వర్ష. అవునా, సరే అయితే ఇక నుంచి వాడి సంగతి నేను చూసుకుంటా, నువ్వు వాడిని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు అన్నాడు జీవన్. జీవన్ మాట్లాడే మాటలకి అర్థం కానట్టు జీవన్ వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నారు, నాకేం అర్థం కావట్లేదు అంది వర్ష. ఏం లేదులే వర్ష, ముందు ముందు నీకే అన్నీ తెలుస్తాయి, ఓకేనా, కంగారు పడకు అంటూ తనకి ధైర్యం చెప్పి తనతోనే ఆ నైట్ అక్కడే ఉండిపోయాడు. ఆఫీస్లోకి ఎంటర్ అయ్యారు అవంతిక, అశ్వి ఇద్దరు. అవును, ఇంతకీ సర్ప్రైజ్ ఏంటి అడిగింది అశ్వి అవంతికని చూస్తూ. నా క్యాబిన్లోకి రా అంటూ వెళ్ళిపోయింది అవంతిక. అశ్వి అక్కడి నుంచి తన క్యాబిన్లోకి వెళ్ళి తన వస్తువులు అన్నీ అక్కడ పెట్టేసి అవంతిక క్యాబిన్ దగ్గరికి వెళ్ళింది. అప్పటికే అక్కడ హెయిర్ స్టైలిస్ట్, మేకప్ ఆర్టిస్ట్ అందరూ ఉండడంతో అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాలేదు అశ్వికి. కమాన్ అశ్వి, ఇక్కడ కూర్చో అంటూ సీట్ చూపించింది అవంతిక.
అశ్వి అక్కడ కూర్చోగానే అవంతిక మేకప్ వేసి ఆమె వైపు చూస్తూ, డ్రెస్ తెలుసు కదా, తనకి ఏ మేకప్ సెట్ అవుతుందో చెక్ చేయండి. అలాగే మీరు ఫ్రాక్కి ఏ హెయిర్ స్టైల్ అయితే చాలా బాగుంటుందో అది ఒకసారి మీరు చెక్ చేయండి. And coming to you Ashwi, ఇంకొక టూ డేస్లో జరగబోయే మిస్ హైదరాబాద్ కాంపిటీషన్స్లో మన కంపెనీ తరపున పార్టిసిపేట్ చేసే మోడల్ నువ్వే అంటూ బాంబ్ పేల్చింది అవంతిక. ఏం మాట్లాడుతున్నావు అవంతిక అంటూ మళ్ళీ అంతలోనే అక్కడ స్టాఫ్ ఉండడం గమనించి, ఏం మాట్లాడుతున్నారు మ్యామ్, నేను మోడల్ ఏంటి కంగారుగా అడిగింది అశ్వి. నువ్వే మోడల్వి అశ్వి, ఇది ఫిక్స్ అయిపోయింది అనగానే అశ్వి వాళ్ళ వైపు చూస్తూ, ఒక్క ఫైవ్ మినిట్స్ మీరు బయటికి వెళ్తారా, నేను మేడంతో పర్సనల్గా మాట్లాడాలి అంటూ వాళ్ళని బయటికి పంపించేసి డోర్ దగ్గరికి వేసి గొల్లం వేసి అవంతిక వైపు చూస్తూ, అసలేం చేస్తున్నావు, ఇదేనా నువ్వు మీ అన్నయ్య చెప్పిన సర్ప్రైజ్? కోపంగా ముక్కు పుటాలు ఎగరేస్తూ అడిగింది అశ్వి. అంటే అది ఆ మోడల్కి ఆ డ్రెస్ అస్సలు సెట్ కాలేదు. అదే టైంలో నిన్ను ఊహించుకుంటే నువ్వు బాగా సెట్ అవుతావు అనిపించింది. అందుకే నిన్న మధ్యాహ్నం ఇంట్లో ట్రయల్స్ వేయించాను. అప్పుడే ఫిక్స్ అయిపోయాను నువ్వే మోడల్వి అని. ప్లీజ్ వదినా. తను కూర్చున్న సీట్లో నుంచి లేచి వచ్చి అశ్వి గడ్డం పట్టుకొని బ్రతిమాలడం మొదలుపెట్టింది. పోవే రాక్షసి, నాకేం వద్దు మోడలింగ్, ప్లీజ్ వద్దు. నీకు కావాలి అంటే రెండు గంటల్లో దీన్ని బాబు లాంటి డ్రెస్ డిజైన్ చేసి ఇస్తాను, అంతేకాని నువ్వు ఇలాంటి ఫిట్టింగ్లు పెట్టకే. అవంతిక రెండు చేతులు పట్టుకొని ఏడుస్తున్నట్టు ఫేస్ పెట్టి బ్రతిమాలుతూ అంది అశ్వి. ఒసేయ్ ప్లీజ్, నేను ఎప్పుడు ఇంతలా ఎవరిని రిక్వెస్ట్ చేయలేదు తెలుసా, నిన్ను మాత్రమే చేస్తున్నా. కావాలంటే వెళ్ళి అద్వైత్ అన్నయ్యని అడుగు, అన్నయ్య చెప్తాడు. మనం కూడా అన్నయ్య టైపే, బతిమాలడాలు రావు, కావాలంటే బతిమాలించుకుంటాం అంది అవంతిక మాటలతో మా మాయ చేసే ప్రయత్నం చేస్తూ. ఇదిగో చెప్తున్నాను, ఇది మంచి పద్ధతి కాదమ్మాయి. నేను కావాలి అంటే అత్తయ్య నుంచి రికమెండేషన్ తెప్పించుకుంటా. తన మొబైల్ తీసి ప్రియా గారికి కాల్ చేస్తూ అంది అశ్వి. వెంటనే అశ్వి మొబైల్ లాక్కొని కాల్ కట్ చేసి, నువ్వు నా కోసం ఈ ఒక్కసారి పని చేయకపోతే ఇంకెప్పుడు నేను నీతో మాట్లాడను, తర్వాత నీ ఇష్టం. ఇది మాత్రం చాలా సీరియస్గా చెప్తున్నాను. అండ్ ఇక్కడ జాబ్ కూడా ఉండదు. అది నీ నేను నీకు ఆడపడుచుగా చెప్పడం లేదు, ఒక కంపెనీ సీఈఓగా చెప్తున్నా. సడన్గా చేంజ్ అయిన అవంతిక వాయిస్కి బిత్తర చూపులు చూస్తూ ఉంది అశ్వి. ఏమంటావు అశ్వి, చేస్తావా చేయవా? ఒక రెండు నిమిషాలు బాగా ఆలోచించుకొని ఇక తన దగ్గర వేరే దారి లేక, ఓకే చేస్తాను, కానీ ఈ ఒక్కసారికి మాత్రమే, ఇంకెప్పుడు ఇలాంటివి చేయను, ముందే చెప్తున్నా. దానికి నువ్వు ఓకే అంటేనే ఇప్పుడు ఓకే, లేదు అంటే అసలేమీ వద్దు. నువ్వు చెప్పినట్టు నేను రిజైన్ చేసి వెళ్ళిపోయి మా ఆయన కంపెనీలో జాయిన్ అవుతా అంది అశ్వి.
అశ్వి చెప్పిన తీరుకి నవ్వుకుంటూ love you వదినా చిన్నగా అరిచి చెప్తూ అశ్విని సైడ్ నుంచి హగ్ చేసుకొని బుగ్గ మీద ముద్దు పెట్టింది. అవంతిక, నీకొక విషయం చెప్పాలి. మీ అన్నయ్య నేను కలిసిపోయాం చిన్న పిల్లలా సంబరపడిపోతూ చెప్పింది. చిచి, అలాంటి విషయాలు నాకెందుకు చెప్తున్నా? ఏదో వినకూడదని విన్ వినకూడనిది విన్నట్టు చెవులు రెండు మూసుకొని కళ్ళు గట్టిగా మూసుకొని చెప్పింది అవంతిక. ఇదేంటి, అద్వైత్ గారు నాకు ప్రపోజ్ చేశారు, మేం లవ్లో ఉన్నాము, కలిసిపోయాము అంటే ఏదో వినకూడదని విన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చింది అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్న అశ్వికి రెండు నిమిషాలకి అవంతిక ఏం ఆలోచించిందో తట్టింది. ఓసి పాపాత్మురాలా, వామ్మో, నేనొకటి చెప్తే దీనికొకటి అర్థమైందా అనుకుంటూ నోటి మీద చేతులు వేసుకొని అవంతిక వైపు చూస్తూ ఉంది. అవంతిక కూడా అశ్వి వైపు చూస్తూ, అయినా అలాంటి విషయాలు చెప్పకూడదని తెలీదా? నవ్వు ఆపుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ అడిగింది. నేనేం చెప్తే నీకేం అర్థమైందే? పాపం జయన్నయ్య ఎలా వేగుతాడో ఏంటో నీతో లైఫ్ లాంగ్, మొహం మొత్తం జాలిగా పెట్టి అంది. ఆ మాటకి అశ్వి నడుం మీద గిల్లేసి భుజం మీద గట్టిగా కొరికేసింది అవంతిక ఉక్రోషంగా. అమ్మా చచ్చింది గొర్రె అంటూ అవంతిక కొరికిన చోట రుద్దుకుంటూ కోపంగా అవంతిక వైపు చూస్తుంది. అవంతిక పళ్ళు అన్నీ బయట పెట్టి నవ్వుతూ, దీనిని love బైట్ అంటారు వదిన గారు సిగ్గుపడుతూ చెప్పింది. నువ్వు love బైట్స్ ఇవ్వాలి అనుకుంటే మా అన్నయ్యకి ఇచ్చుకో, అంతేకాని నన్నెందుకు బలి చేస్తున్నావు? ఏడుపు మొహం పెట్టి అడిగింది అశ్వి. అంటే ఇప్పుడు చాలా ముద్దొచ్చేస్తున్నావన్నమాట, అందుకే ఇలా నా ప్రేమని తెలిపాను నవ్వు ఆపుకుంటూ తిరిగి తన సీట్లో కూర్చుంటూ చెప్పింది అవంతిక. ఇది ఆఫీస్, నేను నిన్ను ఏమీ అనలేను అనే ధైర్యంతోనే కదా ఇలా బిహేవ్ చేస్తున్నా. చెప్తా చెప్తా మా అన్నయ్యతో చెప్తా బెదిరిస్తూ ఉండగానే, ఇంకా ఆపు, ఇది ఆఫీస్, తర్వాత గొడవ పడదాం మనం, ముందు ఎల్లుండి జరిగే నీ కాంపిటీషన్ కోసం మాట్లాడదాం. ఇందాక తన వాయిస్కి ఇప్పుడు తన వాయిస్కి చాలా తేడా ఉంది. దీన్ని బట్టే అర్థమవుతుంది అశ్వికి ఇప్పుడు తన ఆడపడుచు హోదా నుంచి కంపెనీ సీఈఓ హోదాకి మారిపోయింది అని. అశ్వి కూడా సీరియస్ మూడ్లోకి వచ్చి సరిగ్గా కూర్చుంది. That's good అంటూ ఒక బెల్ ప్రెస్ చేసింది అవంతిక. ఇందాక వెళ్ళిపోయిన వాళ్ళు తిరిగి వచ్చి అశ్వికి ఏదో సెట్ అవుతుందో, ఏ హెయిర్ స్టైల్ సెట్ అవుతుందో, మేకప్ ఎంతవరకు వేస్తే బాగుంటుందో ఇవన్నీ చెక్ చేస్తూ ఉన్నారు.
ఇక ఆ రోజు అలాగే ఆఫీస్లో గడిపేసి ఈవినింగ్కి ఇంటికి వచ్చింది అశ్వి. అశ్వి వచ్చేసరికి ఇంకా అద్వైత్ రాకపోవడంతో చాలా బోర్ కొడుతుంది పాపకి. బావ ఎక్కడున్నాడో ఏంటో, ఒకసారి కాల్ చేస్తే వామ్మో మళ్ళీ కాల్ చేస్తాను అని తిడతాడేమో అనుకుంటూ భయంగా ఉన్నా కూడా ధైర్యం చేసి కాల్ చేసింది అశ్వి అద్వైత్కి. కార్ డ్రైవ్ చేస్తూ ఉన్న అద్వైత్ మొబైల్ రింగ్ అయ్యేసరికి ఎవరా అని చూశాడు. స్క్రీన్ మీద అశ్వి పేరు కనిపిస్తూ ఉంటే నవ్వుకుంటూ కాల్ లిఫ్ట్ చేశాడు. హలో మేడం, ఏంటి ఇంటికొచ్చేసావా? అడిగాడు అద్వైత్. నేను వచ్చేసాను అద్వైత్ గారు, కానీ మీరెందుకు ఈరోజు ఇంత లేట్గా వస్తున్నారు? రోజు ఈ టైంకి వచ్చేస్తారు కదా అనుమానంగా అడిగింది అశ్వి. అంటే ఒకరికి ఒక చిన్న కోటింగ్ ఇవ్వాలన్నమాట, డైలీ మార్నింగ్ ఇచ్చేసి వస్తాను. కానీ ఈరోజు మీటింగ్ ఉండటం వల్ల డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళిపోయాను. సో వాళ్ళకి ఇవ్వాల్సిన కోటింగ్ ఇచ్చి ఇంటికి స్టార్ట్ అయ్యేసరికి ఈ టైం అయింది అన్నాడు అద్వైత్. ఏం కోటింగ్? ఎవరికి ఆ కోటింగ్? అనుమానం ప్లస్ తెలుసుకోవాలి అనే ఆతృతతో అడిగింది అశ్వి. ఎవరో ఉన్నారులే, ఇప్పుడు వాళ్ళ గురించి మన మధ్య ఎందుకు, కానీ నా చెల్లి ఇచ్చిన సర్ప్రైజ్ ఎలా అనిపించింది అడిగాడు అద్వైత్ నవ్వు ఆపుకుంటూ. మీకు ముందే తెలుసు కదా ఈ సర్ప్రైజ్ గురించి? అనుమానంగా ఒక కనుబొమ్మ పైకి ఎత్తి ఇంకో కనుబొమ్మ చిన్నగా చేసి అడిగింది అశ్వి. అఫ్ కోర్స్ my dear, నా చెల్లి నాకు తెలియకుండా ఏదైనా పని చేస్తుంది అనుకుంటున్నావా? ప్రశ్నించాడు అద్వైత్ గర్వంగా. మా జయ అన్నయ్యని లవ్ చేసింది కదా, అది మీకు చెప్పకుండానే చేసింది. దానికేమంటారు మిస్టర్ అద్వైత్ కృష్ణ చౌదరి గారు? మంచం మీద బోర్లా పడుకొని కాళ్ళని పైకి ఊపుతూ అడిగింది. ఈ విషయాలు ఇంటికి వచ్చాక మాట్లాడుకుందాం, ఏమంటారు మిసెస్ అద్వైత్ కృష్ణ చౌదరి గారు? అతని మాటల్లో తేడా ఇట్టే పసిగట్టింది అశ్వి. ఆ వాయిస్కే గుండెల్లో గుబులు పుడుతోంది. అశ్వి నుంచి ఎలాంటి సమాధానం లేకపోవడంతో సరే టూ మినిట్స్లో ఇంట్లోకి వస్తాను, ఇప్పుడు కాల్ కట్ చేస్తున్నా, బాయ్ డార్లింగ్ అంటూ ఫోన్లోనే ముద్దు పెట్టేసి కాల్ కట్ చేశాడు అద్వైత్. సిగ్గుపడుతూ పిల్లోలో మొహం దాచుకుంది అశ్వి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్.